Happy Ugadi.
Hi guys, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నా. అందరికీ ముందుగా శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ ఇయర్ మనందరికీ కూడా చాలా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఉగాది రోజున ఎర్లీ మార్నింగ్ ఇలా తాతమ్మ ఉగాది పచ్చడి అయితే ప్రిపేర్ చేసింది. మా సైడ్ ఉగాది పచ్చడి ఇలానే చేసుకుంటాము. ఇంకా చాలా మంది ఈ పచ్చడిలో ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకుంటారు. ఫైనల్గా ఆ డే ఎలా గడిచింది ఏంటి అన్నది ఇలా ఒక వ్లాగ్లో అయితే అప్లోడ్ చేస్తున్నాము.
ఉగాది ఈసారి ట్యూస్డే వచ్చింది కదా, సో మమ్మీ మార్నింగే లేచి ఇలా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకం చేయించుకోవడానికి అయితే టెంపుల్కి వెళ్ళింది.
ముందు రోజు వరకు అమ్మమ్మ వాళ్ళ ఊర్లో తీర్థం, జాతర అన్నీ జరిగాయి కదా, సో అందుకని మేము కూడా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉన్నాము. అక్కడి నుంచి మమ్మీ ఇలా ఇంటికి వెళ్ళి పూజ చేసుకుని మళ్ళీ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసింది.
మమ్మీ వాళ్ళు ఎర్లీ మార్నింగే వెళ్ళారు కదా, ఆ టైంకి నేను ఇంకా నిద్ర లేవలేదు. సో నన్ను ఇంకా పడుకొని ఇచ్చేసి వాళ్ళు మాత్రమే టెంపుల్కి వెళ్ళి ఇంటికి వెళ్ళి వచ్చేసారు.
యాక్చువల్గా ఆ రోజు మమ్మీ వాళ్ళు వచ్చాక ఎంత లేపినా లేవలేదు. సో ఫైనల్గా మమ్మీ ఇలా సాంగ్స్ పెడితే ఆటోమేటిక్గా లేచి వచ్చి సోఫా మీద అయితే కూర్చున్నాను. రీసెంట్ డేస్లో ఈ సాంగ్ అయితే చాలా ఎడిక్ట్ అయిపోయాను. ఈ సాంగ్ అండ్ అలానే కుర్చీని మడతపెట్టి ఈ టూ సాంగ్స్ చాలా ఎక్కువగా చూస్తున్నాను. సో మమ్మీతో అలా కాసేపు టైం స్పెండ్ చేసి ఎవ్రీడే మార్నింగ్ ఇలా నిద్ర లేవంగానే ఒక గ్లాస్ పాలు అయితే తాగుతాను. I am a Complan boy అన్నట్టు I am a Ceregrow girl అన్నమాట. కాచి చల్లార్చిన పాలలో సెరిగ్రో పౌడర్ కొద్దిగా వేసిస్తే చాలు, తాగేస్తాను. షుగర్ యాడ్ చేయని అవసరం లేదు. అమ్మ వీడియో కోసం ఇలా నా చేతితో పట్టుకుని తాగమంటే తాగాను, కానీ మొత్తం తాగాలంటే నా వల్ల కాదు. సో అలా గ్లాస్ మమ్మీకి ఇచ్చి పట్టించమన్నాను. ఫైనల్గా పాలు కంప్లీట్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ బాత్ చేసాక మమ్మీ ఇలా కొత్త డ్రెస్కి పసుపు బొట్టు అయితే పెడుతుంది. ఆ రోజు ఇలా చిన్నగా గెట్ రెడీ విత్ మీ అయితే షూట్ చేసింది మమ్మీ. ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. ఎవ్రీడే ఇలా బాత్ అయిపోగానే మమ్మీ హెయిర్ అయితే కూమ్ చేస్తుంది. సో ఇలా హెయిర్ కొంచెం గ్రో అవి అవినట్టుగా ఉంది కదా, సో మమ్మీ అయితే బ్యాండ్ పెట్టేస్తుంది. ఆ రోజు నా మూడ్ బాగానే ఉంది. సో మమ్మీ కొంచెం బాగానే కోఆపరేట్ చేశాను. మమ్మీ ఇలా వీడియో కూడా తీసుకుంది. సో ఫైనల్గా అలా కొంచెం పౌడర్ అప్లై చేసుకుని బొట్టు అయితే పెట్టించుకుంటాను. ఆ రోజు పండగ కదా, సో మమ్మీ కొత్త డ్రెస్తో పాటు కొత్త బ్యాంగిల్స్ కూడా వేసింది. తీర్థంలో తీసుకున్నాను కదా, సో ఆ బ్యాంగిల్స్ అయితే వేసుకున్నాను. నెక్స్ట్ ఇలా ఇంట్లో దేవుడికి దండం పెట్టేసుకుని మా ఊర్లో ఉన్న ఆంజనేయ స్వామి టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయాము, మమ్మీ, నేను, తాతమ్మ. టెంపుల్కి ఇలా రీచ్ అవ్వగానే బయట వినాయకుడి విగ్రహం అండ్ అలానే ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుంది. అక్కడ పువ్వులు పెట్టి దర్శనం చేసుకున్నాక నెక్స్ట్ గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసి గుడిలోకి అయితే వెళ్ళిపోయాము. ఇక్కడ చూసారా చాలా క్యూ ఉంది. ఫైనల్గా దర్శనం చేసుకుని బయటకు వచ్చేసి ఇలా ప్రశాంతంగా కూర్చుని ప్రసాదం అయితే ఎంజాయ్ చేస్తున్నాను. మిగతా విలేజెస్లో ఎలా ఉంటుందో తెలియదు కానీ అమ్మమ్మ వాళ్ళ ఊర్లో అయితే ఉగాది రోజున అస్సలు ఏ టెంపుల్ కూడా అస్సలు ఖాళీ ఉండదు. చాలా టైం పడుద్ది దర్శనం అయ్యేసరికి. ఫైనల్గా ఇలా నేను ప్రసాదం తినడం కంప్లీట్ అయ్యేసరికి ఇక్కడ మా మావయ్య వచ్చి మా తాతమ్మతో అయితే మాట్లాడుతున్నారు. మావయ్య నన్ను ఎప్పుడో చిన్నప్పుడు చూసారంట. సో మళ్ళీ ఇలా టెంపుల్కి వచ్చేసరికి ఇక్కడ చూసి మాట్లాడుతున్నారు. అలా మావయ్యకి అన్నయ్యకి బాయ్ చెప్పేసి ఇంటికి వచ్చేసి ఇలా టిఫిన్ అయితే చేస్తున్నాను. అమ్మ ఇలా వీడియో కోసం టిఫిన్ తినమంటే బాగానే తిన్నాను. నెక్స్ట్ బిహైండ్ the scenes ఎవరికి తెలియదు కదా, సో ఇలా ఆడుతూనే ఉంటాను, ఫుడ్ అస్సలు తినను. ఆ రోజు ఉగాది కదా, సో ఒక్కొక్కళ్ళు అందరూ ఇలా ఉగాది పచ్చడి అయితే షేర్ చేసుకుంటారు కదా. ఇక్కడ చూడండి, ఈ అక్క అన్నయ్య వాళ్ళు మా మమ్మీ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ పిల్లలు అన్నమాట. పచ్చడి తీసుకొస్తే మమ్మీ ఇలా పిక్స్ అండ్ వీడియోస్ అయితే తీసింది. నెక్స్ట్ మమ్మీ నేను ఇలా వల్లి పిన్ని వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. బాబు మావైతే చూడండి నేను ఎలా ఆడుకుంటున్నాను. ఆటలన్నీ ఆ రోజుకే. నెక్స్ట్ డే బీటెక్ మావయ్య హాస్టల్కి, పిన్ని కాలేజ్కి వెళ్ళిపోతారు. సో అలా మొత్తానికి ఆటలన్నీ కంప్లీట్ చేసుకుని అలా పిన్నిని తీసుకుని మళ్ళీ ఇంటికి వచ్చేసరికి మా సుమాత్తమ్మ ఇలా సర్ప్రైజ్ చేద్దాం అనుకుంది, కానీ మా మమ్మీ చెప్పులు చూసి కనిపెట్టేసింది సుమాత్తమ్మ వచ్చిందని. ఇక్కడ చూడండి మా వాళ్ళు ఫోటో సెషన్ అయితే స్టార్ట్ చేశారు. ఏంటి ఈ ఫ్రేమ్లో నేను ఎక్కడ కనబడట్లేదు అనుకుంటున్నారా? మా వాళ్ళు అట్లా ఫొటోస్ తీసుకుంటే నేనే కదండి పనులు చేయాలి. సో ఇక్కడ చూసారా మా తాతమ్మ కూరగాయలు కోసిస్తే నేను తీసుకెళ్ళి అమ్మమ్మకి ఇచ్చాను. ఇక్కడ చూసారా మా తాతమ్మ నా కోసమని ఉయ్యాలు సిద్ధం చేస్తుంది. ఉగాది కదా, ముందు రోజు పాత ఉయ్యాలు తీసి ఇలా కొత్త ఉయ్యాలు అయితే వేస్తున్నారు. అమ్మమ్మ ఇంట్లో పడుకోవాలంటే నాకు కన్ఫామ్గా ఉయ్యాలు కావాల్సిందే. మిగతా ఎక్కడున్నా ఉయ్యాలు గుర్తే రాదు, కానీ ఇక్కడైతే ఉయ్యాలే కావాలంటాను. ఏ టైంలో ఉయ్యాలు కావాలంటానో తెలియక మా వాళ్ళు ఇలా అన్ని సిద్ధం చేసి అలర్ట్గా ఉంటారు. ఇక చూడండి నేను మా సుమా అత్తమ్మ ఎలా ఆడుకుంటున్నామో. ఒక టూ డేస్ ఫుల్గా ఇద్దరం కలిపి అన్ని గేమ్స్ ఆడేసుకున్నాము.
నెక్స్ట్
ఇలా కాసేపు డ్యాన్స్ వేసి వేసి అలసిపోయినాయి. ఫైనల్లీ కూరగాయలు ఇచ్చాను కదా, బెండకాయ పులుసు రెడీ చేసి ఇలా అమ్మ నా ప్లేట్లో భోజనం అయితే పెట్టింది. బెండకాయ ముక్కలు తినేసి అన్నం అయితే వదిలేసాను. ఎవరు వచ్చారు కాశ్వి?
తాతగారు
ఎవరు తాతగారా?
తాతగారు
ఆహా.
నాకు బజ్జీ. ఓయ్ పోలీసులు.
నిద్రలో పడుకున్నది పెట్టాలరా నాకు కాదు, పొలిపిని కేసు నిద్రలో పడుకుంటారు కదా, ఆడు ఎత్తి ఇలా పెట్టాలి చెవు కాడ.
సో ఆ రోజు ఈవినింగ్ నేను బాగా చేసి రెడీ అయ్యేసరికి ఇలా తాతగారు వర్క్ నుంచి అయితే వచ్చారు. తాతగారి మీద బల్లి పిన్ని ఇలా పామేసి భయపెట్టాలని ట్రై చేసింది, కానీ తాతగారు ఏం భయపడలేదు. చాలా ఫన్నీగా అనిపించింది. సో తాతగారు చూసారా ఇలా వచ్చేటప్పుడు నా కోసమని ఎన్ని స్నాక్స్ తెచ్చారో. ఫైనల్గా మా ఉగాది రోజు అయితే ఇలా గడిచింది. Hope you guys like this video. Please do like, share and subscribe to my channel Kashvi's World. Bye bye, see you next video. Thank you for watching.